ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనం మానవుడు ఎదగకపోవటానికి కారణాలు అనే విషయం గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో యోగ వాసిష్టంలో వశిష్ఠులు చెప్పినటువంటి 8 బంధాల గురించి మనం తెలుసుకున్నాం. మరి చిట్ట చివరిదేంటి అహంకారం బంధం. అందులో 2 దోషాలు ఉంటాయని తెలుసుకున్నాం. ఆ 2 దోషాల్లో ఒకటి ఆవరణ దోషం. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆవరణ దోషం ఏంటంటే, ఆవరణ అంటే కప్పుకొని ఉండటం అంటారు. అంటే ఉదాహరణకు ఒక కత్తి ఉందనుకోండి, ఆ కత్తి సేఫ్టీగా ఎవరికి తగలకుండా ఉంచుకోవాలంటే దానికి ఒక ఒర అనేది ఉంటుంది. ఆ ఒర ఎలా ఉంటుందంటే కత్తి షేప్లోనే ఉంటుంది. అది చూస్తే లోపల కత్తి ఉన్నది లేనిది మనం చూడకముందు, ముట్టుకోకముందు దాన్ని ఏమనుకుంటాం, అది కత్తి అనుకుంటాం. అది కత్తి అనుకుంటాం. కత్తి ఒరను చూసి కత్తే అనుకుంటాం. ఇది దీన్నే ఆవరణ దోషము అంటాం. మరి అంతేకాకుండా సూర్యుడు, ఈ సూర్యుడు ఉన్నాడు. సూర్యునికి మేఘాలు అడ్డొచ్చినప్పుడు ఏమవుతుంది మనకు అంటే, మేఘాలు కమ్ముకుంటే చీకటి ఆవరిస్తుంది కదా. అంటే అక్కడ సూర్యుడు లేనట్లా అంటే కాదు, సూర్యుడు ఉన్నాడు, కానీ ఆ సూర్యునికి మేఘాలు అడ్డు రావడం వల్లనే మనకు చీకటి కనిపిస్తుంది. కాబట్టి అక్కడ సూర్యుని యొక్క ప్రకాశము తగ్గదు, అది ఎప్పటిలాగానే ఉంటుంది. మేఘాలు అడ్డు రావడం వల్ల మాత్రమే మనకు అలా జరుగుతుంది. అట్లాగే మన శరీరము నేను అనుకునే భావనలో మనం ఉన్నాం. ఈ శరీరానికి శక్తినిచ్చేది ఆత్మ. ఆ ఆత్మశక్తి వెలుపలికి రాదు, ఆ ఆత్మ కనిపించదు. మరి నాకు ఆ శక్తి లేదు అనుకుంటున్నా, ఆ లోపల ఉన్న శక్తిని మనం గుర్తించడం లేదు, అందుకే మనం అలా అనుకుంటున్నాం. ఇది ఆవరణ దోషం. ఇది తమో గుణం ఉన్న వాళ్ళకే ఉంటుంది. తమో గుణం ఉన్న వాళ్ళు నా వల్ల ఏమవుతుంది అనుకుంటారు. ఈ ఆవరణ దోషం ధ్యానం చేస్తే పోతుంది. ఎందుకు పోతుంది ధ్యానం చేస్తే అంటే తనకు తెలుస్తుంది, ధ్యానం చేయడం వల్ల నాలో ఈ మనస్సు అనేది ఈ ఆత్మకు అడ్డుగా ఉండడం వల్ల నేను నాకు తెలుసుకోలేకపోతున్నాను అని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు ఈ ఆవరణ దోషం తొలగిపోతుంది. ఆ ఆవరణ దోషం తొలగిపోయిన తర్వాత మనకు ఈ శరీరం చక్కగా సహకరిస్తుంది. కాబట్టి మరి సహకరిస్తుంది అంటే కానీ పైన కప్పి ఉంచాము. దేని కప్పి ఉంచాము? ఆ ఆత్మ పైన శరీరాన్ని, మనస్సును కప్పి ఉంచాము. ఇది ఆవరణ దోషం. నెక్స్ట్ విక్షేపణ దోషం. ఈ విక్షేపణ దోషం ఏంటి అంటే ఇది మనసుకు ఉన్న దోషం. అంటే ఏది మనం సరిగా అర్థం చేసుకోలేం, సత్యం కాని దాన్ని సత్యం అనుకుంటున్నాం మనం. ఈ మనసుకున్న దోషం వల్ల, ఈ విక్షేపణ దోషం వల్ల సత్యం కాని దాన్ని సత్యం అనుకుంటున్నాం. అంటే విగ్రహమే దేవుడు అనుకుంటున్నాం ఇన్ని రోజులు మనం భావించింది అది సత్యం కాదు, అసత్యం. అది అసత్యమే కదా. సత్యం ఏంటి అంటే ఆత్మే భగవంతుడు, కానీ దాన్ని దేవుడు అనుకున్నాం. ఇది మనసుకున్న లోపం, ఇది మనసుకున్నటువంటి విక్షేపణ శక్తి. ఈ వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఇవన్నీ చదివితే గొప్ప కాదు. అవి మనకు ఒక మార్గంలో నడిపించడానికి మార్గదర్శకాలు. కానీ ఈ శాస్త్రాలు, పురాణాలు, యజ్ఞయాగాదులన్నీ కూడా, ఈ వ్రతాలు కానీ అష్టాదశ పురాణాలు కానీ ఇవన్నీ కూడా చదివినంత మాత్రాన మనకు మోక్షం ఇవ్వలేదు. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఈ ఆధ్యాత్మిక ధ్యాన మార్గంలోకి వచ్చాకే మనకి ఇవన్నీ అర్థం అవుతాయి. ఎవరు ఎన్ని చేసి చదివినా సాధన చేయకపోతే వాళ్ళకు ఆత్మజ్ఞానం కలగకపోతే మోక్షం రాదు. ఎన్ని చదివినా సాధన చెయ్యకపోతే, ఆత్మజ్ఞానం కలగకపోతే మోక్షం రాదు. ఇది పాయింట్ అవుట్ చేసుకోవాలి. ఓకే. కానీ మనసుకున్నటువంటి ఆ విక్షేపణ దోషం వల్ల ఆ పూజలే గొప్ప అనుకుంటాం, యజ్ఞాలు గొప్ప అనుకుంటాం, యజ్ఞ యాగాదులు ఇవన్నీ పండితుడుగా మారడానికి పనికొస్తాయి, అవే గొప్పను. కానీ పండితుల కంటే యోగి గొప్పవాడని మనం ఈ సాధనలోకి వచ్చాక అర్థం అవుతుంది. కాబట్టి మనసుకున్న దోషం వల్ల మనకు అలా ఆ భ్రాంతిలో ఉన్నాం మనం. దానిలో నుంచి బయటికి వస్తాం ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత. మరి ఈ ఆవరణ దోషం సత్యాన్ని కప్పిపుచ్చుతుంది. మరి విక్షేపణ దోషం తప్పుడు మార్గంలోకి తీసుకెళ్తుంది. అందుకని మానవుడు ఈ రెండు దోషాలను ఏం చేయాలి? మనకు ఆ వివేకంతో ఏది తప్పు ఏది కరెక్ట్ అని విచారణ చేసుకోకపోతే, ఆ వివేకంగా మనం ఉండిపోతే ఏమనుకుంటాం? ఆ వివేకాన్ని ఉపయోగించుకోకపోతే మనం ఏమనుకుంటామంటే అదే కరెక్ట్ అనుకుంటాం. ఈ వివేకాన్ని ఉపయోగించుకుంటే ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఇక్కడ ఆత్మ కాని దాన్ని ఆత్మ అనుకుంటున్నాం మనం, అంతే కదా. ఎందుకు అంటే మనకున్నటువంటి ఆవరణ దోషం. ఎంతసేపు ఈ ప్రాపంచిక చదువులు చదువు జ్ఞానాన్ని ఇస్తాయి అనుకుంటూ ఆ చదువులు చదువుతూ ఆ బంధాలతో కూరుకుపోతున్నాం మనం. అందుకని అజ్ఞానమే బంధం. ఆ అజ్ఞానం వదలాలి అంటే ఆత్మజ్ఞానమే మనకు అవసరం. ఆత్మజ్ఞానం వలనే మనం విడుదల అంటే మోక్షాన్ని పొందుతాం. ఈ అజ్ఞానం ఉండడం వల్లనే మనం బంధాలలో పడిపోతాం. ఎప్పుడైతే మనకు ఆత్మజ్ఞానం కలుగుతుందో ఆ బంధం నుంచి విడుదలవుతాం. ఇంతే, ఇంకా ఏమీ లేదు. మనం గుర్తుంచుకోవాల్సింది ఇది. కాబట్టి మనకు ఎవరినో ఆలోచించద్దు, మన గురించి మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను శరీరం అంటున్నాం, మనకు ఆత్మజ్ఞానం వచ్చాక ఏం చెప్తున్నాం? నేను శరీరం కాదు ఆత్మను అంటున్నాం కదా. ఆత్మ అంటే ఎవరు? ఇక్కడ భగవంతుడు. ఎందుకంటున్నాం మనం నేను శరీరం కాదు ఆత్మ అంటే? మనకు ఆ ఆవరణ దోషం అనేది తొలగిపోయింది. ఇప్పుడు మనకు అర్థమైంది, ఈ స్తోత్రాలు, పూజలు, వ్రతాలు ఇవన్నీ మనకు మోక్షాన్ని ఇస్తాయని ఒక భ్రాంతిలో ఉన్నాం ఇన్ని రోజులు. కానీ ఈ విక్షేపణ దోషం వల్ల మనకు ఆ ఆత్మజ్ఞానం కలగడం వల్ల ఒక సాధన చేస్తే ఈ బంధాల నుంచి మనం విడుదల అవుతాము. ఆ ఆత్మజ్ఞానం వచ్చే వరకు కూడా మనకు ఇవన్నీ ఈ ప్రాపంచిక బంధాలే మనకు అవే కరెక్ట్ అనుకుంటూ ఆ కార్యకలాపాలను అదే జీవితం జీవిస్తూ వాటిలోనే ఉంటున్నాం. మరి ఈ బంధం ఎలా వచ్చిందంటే మనం ముందు తెలుసుకున్నాం, అవిద్య వల్ల, అజ్ఞానం వల్ల, అవివేకం వల్ల మనకు ఈ బంధాలు ఏర్పడ్డాయి. ఏంటి అవివేకం అంటే? మనం అనుకున్నదే కరెక్ట్, కానీ గురువు వచ్చాక మనకు ఆ జ్ఞానం అందించాక మనము ఏది కరెక్ట్ అనేది ఇక్కడ తెలుసుకున్నాం. మరి ఎప్పుడైతే మానవుడి జీవితంలోకి ఆ సద్గురువు వస్తాడో ఈ మూడు మెట్లు ఏంటి? అవివేకము, అజ్ఞానము, అవిద్య. ఈ మూడు మెట్లు దాటితే ఏ మెట్టు ఎక్కాలో ఆ మెట్టు మనం ఎక్కుతాం, అంతే కదా. ఈ మూడు దాటకపోతే మనం ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటాం. చక్కటి ఉపమానం చెప్పింది అమ్మ. ఇక్కడ ఏం చెప్పిందంటే, నేల మీద కూర్చొని నింగిలో చందమామను అందుకున్నట్టు ఉంటుందంట. ఎప్పుడు ఈ మూడు దాటితే, అవిద్య, అజ్ఞానము, అవివేకం, ఈ మూడు మనం దాటితే ఏ మెట్టు ఎక్కాలో ఆ మెట్టు ఎక్కినప్పుడు ఎట్లుంటుంది అంటే నింగిలోన చందమామను అందుకున్నట్టు ఉంటుంది అని చెప్పింది. అయితే నింగిలో చందమామను అందుకోవాలంటే ఎలా ఉండాలి అంటే, ఉదాహరణకు ఒక రాకెట్ మీద ఎక్కితే ఏమవుతుంది? ఎంతో దూరం మనం ప్రయాణించగలుగుతాం. అంటే అలా మనం ఈ ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని అంత చక్కగా మనం పొందుతాం. అంటే ఆ లోకాలకు, అన్ని లోకాలకు మనం వెళ్ళిపోగలుగుతాం. ఆ మూడింటిని వదిలిపెట్టుకోవడం వల్ల ఒక రాకెట్ మీద ఎక్కి ప్రయాణం చేస్తే ఎలా ఉంటుందో ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అనేది పొందితే మనం అంత చక్కగా పొందగలుగుతాం. ఆ లోకాలకు వెళ్ళి మనం వెళ్ళగలుగుతాం, పొందగలుగుతాం. అందుకే ఇక్కడ ఒకటే చెప్తారు వివేక చూడామణిలో, తమోగుణ ప్రధానికి శరీరమే బంధం. రజోగుణ ప్రధాని ఏమనుకుంటాడు? శరీరమే నేను అనుకుంటాడు. ఈ తమోగుణము రజోగుణం ఉన్న వారికి మనసే బంధం. మరి ఎందుకు అంటే ఈ మనసులో ఎప్పుడు కోరికలు పుడుతూనే ఉంటాయి, ఏదో ఒక కోరిక కలుగుతుంది. ఆ కోరికల కోసమే మనం పాట పడుతుంటాం, అంతే కదా. మన జీవితంలో అదే చేస్తున్నాం. ఎప్పుడు ఏదో ఒక కోరిక వస్తుంది, ఆ కోరికను తీర్చుకోవడానికి మన తాపత్రయం అంతా ఉంటుంది. అంటే ధ్యానంలోకి వచ్చాక కూడా మనం ఏం చేస్తున్నాము? ఎప్పుడు నా ఆరోగ్యం బాగుండాలి, నా మనసు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, ఇవే కోరికలు. ఇక్కడికి వచ్చాక కూడా అవే కోరుతున్నాం. ప్రాపంచిక జీవితంలో మనం తమోగుణం, రజోగుణం, సాత్విక గుణం అనుకుంటున్నాం. కానీ ఇక్కడికి వచ్చాక కూడా మనం ఎంతసేపు ఆ ఆరోగ్యం కోసం ఎంత నువ్వు పాటుపడినా ఇంకా నీవు తమోగుణం వదలలేదని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. తమోగుణంలో రజోగుణంలో ఉన్న వాళ్ళంతా ఈ కోరికలే కోరుతూ ఉంటారు. కొంతమంది ధ్యాన మార్గంలోకి రమ్మంటే కూడా ఏం చెప్తుంటారు అంటే, మాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, నా కొడుకు పెళ్ళి అయిపోతే వస్తాను, నా బిడ్డకు పిల్లలు అయ్యాక వస్తాను, లేదా జాబ్ వచ్చాక వస్తాను, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, ఇవి అవి అని అన్ని ఆ ప్రాపంచ కోరికలే మనకు చెప్తుంటారు. ఆ బాధ్యతలు నిర్వర్తిస్తూ మనం మన ఆత్మ ఉన్నతికి పాటుపడాలి. అలా కాకుండా బాధ్యతలు అయిపోయే వరకు నేను ఈ మార్గంలోకి రాను, చెయ్యను, ఆ జ్ఞానాన్ని తెలుసుకోను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, నీకు ఆ బాధ్యతలు అయిపోయే వరకు ఈ భూమి మీద ఉంటావో ఉండవో, నీ శరీరం సహకరిస్తుందో లేదో, నీకు ఆ అవకాశం ఉంటుందో లేదో అనేది ఇక్కడ గుర్తుంచుకోవాలి. వీటిని గుర్తించక నా బాధ్యతలు అయిపోవాలి. ఇక్కడ మనకు ఇంటి నుంచి బయటికి వెళ్ళమని చెప్పట్లేదు కదా. మన ఇంట్లో మనం ఉంటూ మన బాధ్యతలు మనం నిర్వర్తిస్తూ ఈ చక్కటి ఆత్మజ్ఞానాన్ని మనం పొందండి అని చెప్తున్నారు. అన్ని పనులతో పాటు ఇదొక పని. ఇంకో పని ఎక్కువ ఉంటే ప్రాపంచిక జీవితంలో చేసుకుంటామా చేసుకోమా? అట్లాగే ఈ ఆధ్యాత్మిక జీవితం నుంచి ఇదే మనం నేర్చుకోవాల్సింది, చేయాల్సింది. అందుకే పత్రిగారు ఏం చెప్తారంటే, రేపటి పని ఇప్పుడే చెయ్యి, ఇప్పటి పని ఇప్పుడే చెయ్యి, దానికి ఆపొద్దు. ఎందుకంటే నువ్వు ఎంతకాలం ఉంటావో తెలియదు. కాబట్టి ఇక్కడ ఈ అనారోగ్యం గురించి కానీ, కోరికల గురించి కానీ, మనసు గురించి కానీ ఇవన్నీ ఏవి కాదు. ఇంకా కొంతమంది ధ్యానం చేస్తాము, మాకు సేవ చేయడానికి అవకాశం లేదు, మాకు అవన్నీ కావు అంటుంటారు. నువ్వు బయటికి వెళ్ళి సేవ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందిస్తుంటే వాళ్ళకు నీ చాతనైనంత నీవు నీ సహాయ సహకారాలు అందించు. ఉదాహరణకు ఎవరైనా పాంప్లెంట్లు కొట్టిస్తుంటారు, దానికి ఎంతో అమౌంట్ ఖర్చు అవుతుంది. దాంట్లో నీకు చాతనైనంత నీవు వాళ్ళకు సహాయం చెయ్యి. శాకాహారంకి సంబంధించిన అంటే మాంసాహారం తినొద్దు అని చెప్పేసి బుక్స్ ఉంటాయి. ఆ మాంసాహారం తింటే ఎంత పాపము అనేది దానికి సంబంధించిన బుక్స్ కూడా ఉంటాయి. గురువు గారు తటవర్తి వీరారావు సారు కొట్టించారు. ఆ బుక్స్ పంచండి. ఇలా మనకు చాతనైనంత మన సహాయం ఇతరులకు అందించాలి. అంతేకాని నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళను, నాకు ఇది కాదు అది కాదు, నేను ఇప్పుడే నేర్చుకోను, ఇవన్నీ కాదు.
మనం అనుకుంటే అన్నీ సాధించవచ్చు. ఎందుకంటే ఒక్క నిమిషం కాలాన్ని మనం ఎన్ని కోట్లు పెట్టినా కొనలేం. మన చేతిలో ఏమీ లేదు. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఒక్క నిమిషాన్ని కాలాన్ని మనం కొనలేము. అది మనం ఎంత ఆపినా కూడా అది ఆగదు. కాలం నిరంతరం సాగిపోతూనే ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి. నువ్వు చేయగలిసిన సహాయం చెయ్యి. 10 మంది బాగు కోసం నీ వల్ల నీకేమవుతుందో దాన్ని అందించు. మరి ఈ రజోగుణ ప్రధానికి ఒక బంధం. ఏంటి బంధం అంటే మనసే బంధం. సాత్విక గుణం వాళ్ళకు కూడా ఒక బంధం ఉంటుంది. ఏంటి అంటే బుద్ధి. రజోగుణానికి తమోగుణానికి శరీరము, రజోగుణానికి మనస్సు, సాత్విక గుణానికి బుద్ధి. ఇక్కడ సాత్విక గుణంలోకి వస్తే అంతా మంచిదే అనుకుంటాం. ఇక్కడ కూడా ఏం చేస్తాము? ఎంతసేపు నేను పిరమిడ్ కట్టించాను, నేను ఇన్ని రూపాయలు దానం ఇచ్చాను, వస్త్రదానం చేశాను, ధ్యాన దానం చేశాను, ఇలా ఇక్కడ కూడా గొప్పలు చెప్పుకుంటారు. ఆ గొప్పలు కూడా నీకు బంధమే అవుతాయి అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ పుణ్యకర్మ వల్ల కూడా నీకు ఒక జన్మ వస్తుంది. ఇది కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఒక పదవి కూడా బంధమే చెప్పుకున్నాం మనం అన్ని కదా. అన్ని బంధాల గురించి వంశ గౌరవం, జాతి గౌరవం, అధికార బంధం, మంచి చెడ్డ బంధం, భార్యాపుత్రుల బంధం, ఆశ్రిత తృష్ణ బంధం, ఇలా ఎన్ని రకాలుగా 8 రకాల బంధాల గురించి మనం చెప్పుకున్నాం. అందుకే ఏ బంధంలో ఉన్నా ఆ బంధంలో కూరుకొని పోకుండా బంధాలలో ఉంటూ ఆ బంధానికి ఇరుక్కుపోకుండా మన ఆత్మ ఉన్నతికి మనం తోడ్పడాలి. ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఓ కొడుగ్గా, ఒక బిడ్డగా మనం ఇక్కడ ప్రాపంచిక జీవితంలో జీవిస్తున్నాం. ఇది ఒక నాటకం. ఈ భూమి అనేది ఒక అద్భుతమైన పాఠశాల. ఇక్కడ నాటకం వేయడానికి మనం వచ్చాం కదా. ఆ నాటకాన్ని సరిగ్గా నిర్వర్తించాలి. కానీ ఆ నాటకంలో మనము ఇరుక్కుపోకూడదు. ఇప్పుడు చూడండి, ఒక సినిమా చూస్తాం మనం. సినిమాలో హీరో, హీరోయిన్, విలన్ ఎంతో మంది ఉంటారు, వీళ్ళైతే మెయిన్ కదా. మరి వాళ్ళ వాళ్ళ పాత్రలు నిర్వర్తించిన తర్వాత ఇంటికి వెళ్ళాక కూడా ఆ పాత్రలోనే ఉంటారా? ఉండరు కదా. ఆ సినిమా అయినంతసేపే వాళ్ళు అక్కడ వాళ్ళ యొక్క పోర్షన్ని నటిస్తారు. అది భార్య అనుకో, అక్క అనుకో, తమ్ముడు అనుకో, చెల్లి అనుకో, ఏదైనా సరే నటిస్తారు. నటించి ఆ సినిమా షూటింగ్ అయిపోయే వరకు అలా ఉంటారు. దాని తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్లు ఉంటారు ఆ సినిమా. అలాగే మనం మన జీవితంలో మన భార్య పాత్ర, భర్త పాత్ర, కొడుకు పాత్ర, బిడ్డ పాత్ర, ఏ పాత్ర అయితే నిర్వర్తిస్తున్నామో అలా చక్కగా నిర్వర్తించుకోవాలి. కానీ దాని తర్వాత మన ఆత్మ ఉన్నతికి ఏది చేయాలో అది చేయాలి. అప్పుడే మనం ఈ ఆత్మ అభివృద్ధికి తోడ్పడిన వాళ్ళం అవుతాం. లేదంటే ఈ బంధాలలో దుఃఖాల్లో కూరుకుపోతాం. ఈ దుఃఖం ఎలా ఉంటుందంటే సముద్రం అంత దుఃఖం ఉంటుందంట. అంతే కదా. నువ్వు పట్టించుకోకుండా ఆ సముద్రం ఎంత పెద్దగా ఉంటుందో అలా కూరుకొని పోతూనే ఉంటుంది. ఆ దుఃఖం అనే సముద్రంలోనే నీవు ఉండిపోతావు. కాబట్టి అంటే ఇక్కడ మనం ఏ బంధాన్ని వదిలేయమని చెప్పట్లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ మమ్మల్ని ఈ బంధాలను నిర్వర్తించమని చెప్పట్లేదు. కుటుంబాన్ని వదులు, ఇక్కడ ఏ కుటుంబాన్ని వదులుకోవద్దు, ఎవరు ఎవరిని వదులుకోవద్దు. మనం రోజువారీ జీవితంలో ఎలా జీవిస్తున్నామో దానితో పాటు ఏం చేయాలి, మన ఆత్మ ఉన్నతికి తోడ్పడాలి అని చెప్పేది ఈ పాయింట్ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనం చక్కగా ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు వెళ్తాం. ఇక్కడ ఈ పాత్ర ఎందుకు, ఎంతవరకు అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. చూసుకుంటుంది ఆత్మ ఎంతవరకు వీడు నేను చెప్పినట్లు వింటాడు, నేను చెప్పింది వీరికి ఎంతవరకు అర్థమవుతుంది అనేది చూస్తుంది. ఇప్పుడు ఆ సినిమాలో ఒక పాత్ర నటించడానికి ఇంత డబ్బులు తీసుకొని నటిస్తారు కదా, అంతే కదా. ఒక సినిమా నటించాలంటే వాళ్ళు పైసలు ఇస్తేనే నటిస్తారు, లేకుంటే ఎందుకు నటిస్తారు? వాళ్ళకు హీరో కానీ హీరోయిన్ కానీ విలన్ కానీ ఎవరైనా సరే. కానీ ఇక్కడ మనం ఈ నటించ మనకి ఏ పైసలు రావు. మనకు మనమే మన ఆత్మ ఉన్నతి కోసం అక్కడి నుంచి ఇక్కడక, ఆ లోకం నుంచి ఈ కింది లోకాలకు మనం వచ్చాం.
ఆ సినిమాలో నటించడానికి రకరకాల డ్రెస్సులు, కాస్ట్యూమ్స్ ఏవేవో ఉపయోగిస్తారు, ఎన్నెన్నో లక్షలు ఖర్చు పెడతారు. ఇక్కడ మన ఈ జీవితానికి ఏ కాస్ట్యూమ్స్ అవసరం లేదు, లక్షలు అవసరం లేదు. మనకున్న దాంట్లో మనం జీవిస్తూ పోతాం కదా. అక్కడ ఆ సినిమా నటించేటప్పుడు అక్కడ నచ్చకపోతే వెళ్ళడానికి అవకాశం ఉండదు. అర్థమవుతుందా? ఆ సినిమా తీసే పోర్షన్కి ఒప్పుకున్నాడంటే సచ్చినట్లు చేయాల్సిందే. ఇక్కడ కూడా మన జీవితం కూడా అంతే. ఒకసారి మనం ఈ పాత్ర పోషిస్తాను అని తీసుకొని కిందికి వస్తే ఆ పాత్ర అయిపోయే వరకు నటించాల్సిందే. మనం మధ్యలో పోయామనుకోండి, ఇంకా దానికి అంతకంత కర్మలు ఉంటాయి. ఇది ఓకే. కానీ ఈ ఆత్మ ఇచ్చే సందేశాన్ని కనుక మనం వినకపోతే ఈ ఆత్మ ఏం చేస్తుంది? ఈ శరీరం నాకు నచ్చలేదని చెప్పేసి ఇంకో శరీరాన్ని ధరించడానికి ఆ ఆత్మ వెళ్ళిపోతుందంట. మనం సాయంత్రం క్లాస్లో కూడా ఈ సెంటెన్స్ చెప్పుకున్నాం, గుర్తుందా? ఆత్మకు నచ్చకపోతే ఈ శరీరాన్ని వదిలి ఇంకో శరీరాన్ని దాలుస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు నేను ఆత్మను అనే ఎరుకలో ఉండమంటారు. అందుకే మనకు తటవర్తి వీరరావు సారు ఏం చెప్తారు? నువ్వెవరు అని అడుగుతాడు సారు. మనం టెస్ట్ చేస్తుంటాడు మధ్య మధ్యలో, మనం మన పేరు చెప్తామా లేకుంటే నేను ఆత్మ అంటామా అని అనుక్షణం. అందుకే ఇక్కడ చూడండి, వెనక నా వెనక బ్యానర్ ఉంది, నేను దేహం కాదు ఆత్మను అనే బ్యానర్. ఇది అనుక్షణం గుర్తుంచుకోవాలని చెప్పేసి సారు ప్రతి ఒక్కరిని ఇది తగిలించుకోమంటాడు. కాబట్టి ఇక్కడ మనం పని చేయడానికి ఒక్కొక్కరము ఒక్కొక్క తొడుగు తొడుక్కొని, అంటే శరీరం అనే తొడుగే కానీ రకరకాల పాత్రలు ఇక్కడ వేసుకొని మనం ఇక్కడ వచ్చాం. ఆ ఎరుక మనకు ఉండాలి. ఆ ఎరుక ఉంటేనే మనం నేను ఆత్మ అనే స్థితిలో జీవించడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే ఈ బంధాల్లో ఇరుక్కుపోయి అక్కడే మన జీవితం అదే జీవితం అనుకుంటూ జీవిస్తాం. ఈ పుణ్యం అనే సంఖ్యలతోనే మళ్ళీ మళ్ళీ ఇక్కడ వస్తూ ఉంటామనేది. ఇంకా ఇంకేం చెప్తుంది అమ్మ అంటే, ఈ ఆత్మజ్ఞానాన్ని ఎప్పుడైతే మనం పొందుతామో, ఆ ఆత్మజ్ఞానికి తగ్గ ప్రవర్తన ఎలా అయితే ఉంటుందో దాన్ని ఎప్పుడైతే మనం ఆచరిస్తామో అప్పుడు ప్రకృతి తల్లిలా కాపాడుతుందంట. అర్థమైందా? ఆత్మజ్ఞానిని మీకు క్లియర్గా ఒక వాక్యంలో చెప్పాలంటే ఆత్మజ్ఞానిని ప్రకృతి తల్లిలా కాపాడుతుంది. అదే అజ్ఞానిని మాయలో వేస్తుంది. చూడండి, జ్ఞానం ఉంటే ఒకలాగా, జ్ఞానం లేకుంటే ఒకలా. కాబట్టి ఆ భగవంతునే మర్చిపోయేటట్టు చేస్తుందంటే జ్ఞానం లేకపోతే. కాబట్టి ఎంతసేపు ఈ ప్రపంచమే శాశ్వతము, ఈ సంఘమే శాశ్వతము అనుకున్నప్పుడు మనం ఇక్కడ ఈ బంధాలలో ఉంటాం. కాబట్టి మనం జ్ఞానం పెంచుకొని ఆ బంధాలు అనే ముళ్ళను విప్పుకోవడం మొదలు పెట్టాలి. లేకపోతే జన్మలు తీసుకుంటూనే ఉండాలి. జన్మలు తీసుకుని మళ్ళీ మళ్ళీ కొంత కొంత జ్ఞానం పొందుతూ ఆ ముళ్ళను విప్పుకుంటూ ఉండాలి. అందుకే మనం బంధంలో ఎలా ఇరుక్కుపోతున్నాం, ఆ బంధం నుంచి ఎలా బయటపడాలో అర్థమైంది కదా. ఈ బంధాలలో వేటిలో మనం కూరుకుపోవద్దు. 8 రకాల బంధాల్లో ఎక్కడా ఉండకుండా మనం ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం వల్ల మనం ఈ బంధం నుంచి విడుదల అవుతుందనే విషయం మరీ మరీ గుర్తు పెట్టుకోవాలి. మరి మహాత్ములు చెప్పిందల్లా మళ్ళీ మనం మననం చేసుకుంటే, మన జీవితంలో మనం ఆచరిస్తే, వశిష్ఠుల వారు చెప్పినట్లు, శంకరాచార్యులు చెప్పినట్లు, పత్రిగారు చెప్పినట్లు ఈ బంధాల్లో కూరుకుపోకుండా మన జ్ఞానాన్ని పెంచుకొని ఈ బంధాల నుంచి బయట పడతాం. అప్పుడే మానవుడు ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా మనకు ఎలా అర్థమవుతుందంటే కేవలం శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే మనకిది సాధ్యం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పత్రిగారు అందించినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేసి ఏం చేయాలి? ఎవరి ఆత్మ ఉన్నతికి వాళ్ళు పాటుపడాలి అనేది ఇక్కడ అర్థం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.